ఈపీఎఫ్ పెన్షన్దారులకు తమ పీఎఫ్ను ఎక్కడ నుంచైనా విత్డ్రా చేసుకునేలా Employees Provident Fund Organisation E P F O అవకాశం కల్పిస్తోంది. మెడికల్ ఎక్స్పెన్సెస్, ఇండ్ల కొనుగోలు వంటి employee అవసరాల కోసం పెన్షన్దారులు తమ డబ్బును డ్రా చేసుకోవచ్చు. ఇందుకోసం ఇటీవల పీఎఫ్ విత్ డ్రా విషయంలో చాలా మార్పులు తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఎమర్జెన్సీ ఫండ్ విత్ డ్రా లిమిట్ను రూ యాభై వేల నుంచి రూ ఒకటి లక్ష రూపాయలకు పెంచింది. దీంతోపాటు పెన్షన్దారులకు మరో వెసులుబాటు కూడా ఉంది. అదేంటంటే, కంపెనీ అనుమతి లేకుండానే ఎక్కడైనా, ఎప్పుడైనా పీఎఫ్ను విత్ డ్రా చేసుకోవచ్చు. మెడికల్ ఎక్స్పెన్సెస్, ఇండ్ల కొనుగోలు వంటి employee అవసరాల కోసం పెన్షన్దారులు తమ డబ్బును డ్రా చేసుకోవచ్చు. ఇందుకోసం ఇటీవల పీఎఫ్ విత్ డ్రా విషయంలో చాలా మార్పులు తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఎమర్జెన్సీ ఫండ్ విత్ డ్రా లిమిట్ను రూ యాభై వేల నుంచి రూ ఒకటి లక్ష రూపాయలకు పెంచింది. దీంతోపాటు పెన్షన్దారులకు మరో వెసులుబాటు కూడా ఉంది. అదేంటంటే, కంపెనీ అనుమతి లేకుండానే ఎక్కడైనా, ఎప్పుడైనా పీఎఫ్ను విత్ డ్రా చేసుకోవచ్చు. విత్ డ్రా చేసుకునే ప్రాసెస్: ఆన్లైన్ ద్వారా అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించడం ద్వారా కంపెనీ యజమాని సంతకం లేకుండానే పీఎఫ్ మొత్తం నుంచి డబ్బును విత్ డ్రా చేసుకోవచ్చు. క్లెయిమ్ ప్రాసెస్ చేసిన తర్వాత పదిహేను రోజుల్లోగా బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. దీనికోసం active universal account number U A N, update చేయబడిన కెవైసీ, మీ యూఏఎన్తో రిజిస్టర్తో చేయబడిన మొబైల్ నంబరు తప్పనిసరిగా ఉండాలి. తద్వారా కంపెనీ ఆమోదం లేకుండానే మీ ఈపీఎఫ్ మొత్తాన్ని సులభంగా విత్ డ్రా చేసుకోవచ్చు. E P F O member portal unified portal mem India gov in member interface సందర్శించాలి. మీ యూఏఎన్ నంబర్, పాస్వర్డ్లను ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ తర్వాత మొదట కెవైసీ అప్డేట్ చేయాలి. దీనికి కోసం పోర్టల్లోని మెసేజ్ను క్లిక్ చేసి జాబితా నుంచి కెవైసీపై క్లిక్ చేయాలి. ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతా వంటి సమాచారంతో మీ కెవైసీ వివరాలు జాగ్రత్తగా ఎంటర్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఆన్లైన్ సర్వీస్ ట్యాబ్ను క్లిక్ చేయాలి. డ్రాప్ డౌన్ మెను నుంచి క్లెయిమ్ ఫారం ముప్పై ఒక్క, పంతొమ్మిది, పది సి, పది డి లలో ఒకదానిని క్లిక్ చేయడం ద్వారా ద్వారా క్లెయిమ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ బ్యాంక్ ఖాతా, ఇతర అవసరమై సమాచారాన్ని నమోదు చేయాలి. సభ్యుల వివరాలను ధృవీకరించాలి. ఆ తర్వాత క్లెయిమ్ సబ్మిట్ చేయాలి. మీరు క్లెయిమ్ చేసిన మొత్తాన్ని EPFO ద్వారా ఈ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారని పేర్కొంటూ సర్టిఫికేట్ ఆఫ్ అండర్టేకింగ్ ఫామ్ వస్తుంది. నిబంధనలు, షరతుల కోసం ఎస్ క్లిక్ చేయాలి. ఆన్లైన్ క్లెయిమ్ కొనసాగింపులో భాగంగా Proceed for online claim click చేయాలి. ఇప్పుడు "I want to apply" click చేస్తే.
Loan or advance, pension withdrawal ఆప్షన్లు ఉంటాయి. వీటిలో మీకు కావాల్సిన ఆప్షన్ ఎంచుకోవాలి. స్కాన్ చేసిన చెక్, ఫారం పదిహేను జి, బ్యాంకు ఖాతా వంటి డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. మీ క్లెయిమ్ ఆమోదించబడిన పదిహేను రోజుల్లో విత్ డ్రా డబ్బు మీ అకౌంట్కు బదిలీ చేయబడుతుంది. EPFO అంటే ప్రైవేట్ ఉద్యోగస్తులకు పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. ఉద్యోగుల సొమ్మును యాజమాన్య సహకారంతో పొదుపు చేసే ఈ సంస్థ ఉద్యోగులకు అనుకోని ఆపద సమయంలో పెద్ద దిక్కుగా ఉంటుంది. అయితే అన్ని సంస్థల్లో ఉన్నట్లుగానే ఈపీఎఫ్ఓలో కూడా ఉద్యోగులు ఉంటారు. ఈ ఉద్యోగులకు తాజాగా EPFO శుభవార్త చెప్పింది. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నూట నలభై ఐదు కార్యాలయాల్లోని పదిహేను వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగుల సంక్షేమం కోసం రూపాయలు పదమూడు పాయింట్ ఒకటి సున్నా కోట్లు ఖర్చు చేయనున్నట్లు ప్రకటించింది. ఇందులో హాలిడే హోంల కోసం డెబ్బై నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు కేటాయించారు. EPFO సర్క్యులర్ ప్రకారం రెండు కోట్ల రూపాయలను Central పూల్ మరణ సహాయ నిధి గా కేటాయించారు. ఈ నేపథ్యంలో EPFO తాజా నిర్ణయం గురించి వివరాలను తెలుసుకుందాం. EPFO బడ్జెట్లో స్కాలర్షిప్ కోసం తొంభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించారు. ఇతర కార్యకలాపాల నిధుల కోసం ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు కేటాయించారు. మెడికల్ చెకప్ కోసం కేటాయించిన సంక్షేమ నిధిలో నలభై ఏళ్లు పైబడిన ఉద్యోగులపై రూపాయలు మూడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, నలభై ఏళ్లలోపు ఉద్యోగుల కోసం రూపాయలు ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్లు కేటాయించారు. అంతేకాకుండా సంస్థ అన్ని కార్యాలయాల్లో మెమెంటోలపై ఒకటి కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు, సాంస్కృతిక సమావేశాలపై ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు, క్యాంటీన్పై మరో అరవై ఒక్క లక్షల రూపాయలు కేటాయించింది. అలాగే EPFO తాజాగా కొత్త నిబంధనను అమల్లోకి తీసుకొచ్చింది. దీని ప్రకారం ఓ వ్యక్తి ఉద్యోగాలను మార్చినప్పుడు వారి పాత ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా కొత్త యజమానికి బదిలీ అవుతుంది. అలాగే EPFO చందాదారుల విత్డ్రా పరిమితి కూడా సవరించింది. తమ పీఎఫ్ ఖాతా నుంచి గతంలో రూపాయలు యాభై వేలు విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంటే ప్రస్తుతం రూపాయలు ఒకటి లక్షను విత్డ్రా చేసుకునేలా నిబంధనలను సడలించింది. EPFO ఈ ఏడాది జూన్లో పంతొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల నికర సభ్యులను చేర్చుకుంది. ఇది గత ఏడాది ఇదే నెలతో పోలిస్తే ఏడు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పెరుగుదలను సూచిస్తుంది.
ఈ నెల ప్రారంభంలో ఈపీఎఫ్ఓలో భాగమైన ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద డెబ్బై ఎనిమిది లక్షల మందికి పైగా ప్రయోజనం చేకూర్చే Centralised Pension Payments System C P P S కి కేంద్రం ఆమోదం తెలిపింది. ఈపీఎస్ పెన్షనర్లు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి భారతదేశంలోని ఏ బ్యాంకు నుంచి అయినా, ఏ శాఖ నుండి అయినా పెన్షన్ పొందే అవకాశాన్ని కల్పించింది. ఉద్యోగి జమ చేసే డబ్బును EPFO మేనేజ్ చేస్తుంటుంది. అది మీ డబ్బే అయినప్పటికీ, మీకు అవసరమై విత్డ్రా చేయడానికి ప్రయత్నించినప్పుడు మీ క్లెయిమ్ను EPFO తిరస్కరిస్తుంది. చాలామంది విషయంలో చాలాసార్లు ఇది జరుగుతుంది. మీరు జమ చేసిన డబ్బును వెనక్కు తీసుకోవాలనుకున్నప్పుడు EPFO ఎందుకు తిరస్కరిస్తుంది? దీనికి కొన్ని కారణాలు ఉంటాయి. వాస్తవానికి మీ డబ్బు మోసగాళ్లకు చేరకుండా అడ్డుకోవడానికి EPFO ఒక్కోసారి విత్డ్రా క్లెయిమ్ను తిరస్కరిస్తుంది. EPFO మెంబర్ చేసే చిన్న పొరపాట్ల వల్ల ఇది తరచుగా జరుగుతుంది. మీరు కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఈపీఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ కాకుండా చూసుకోవచ్చు. మీరు ఇలాంటి సమస్యలో చిక్కుకోకుండా ఉండాలంటే రిజెక్షన్ సమస్యను పుట్టించే ఆ చిన్న పొరపాట్లు ఏవో తెలుసుకోవాలి. తిరస్కరణకు సంబంధించి పూర్తి సమాచారం EPFO ఇవ్వదు. క్లెయిమ్ తిరస్కరించినప్పుడు చాలా సందర్భాల్లో EPFO పోర్టల్ మీకు పూర్తి వివరాలను అందించదు. అసంపూర్ణ పత్రాలు అందించారని లేదా సమాచారం ఇవ్వడంలో తప్పులు దొర్లాయని మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. దీనిని బట్టి ఆ తప్పు ఎక్కడ జరిగిందో అర్థం చేసుకోవడం చందాదారులకు కష్టంగా మారుతుంది. తాను ఏ తప్పు పొరపాటు చేశాడో కూడా తెలియనప్పుడు ఆ తప్పు పొరపాటును సరిచేసుకోవడానికి ఏం చేయాలో కూడా EPFO సబ్స్క్రైబర్కి తెలీదు. కళ్ల ఎదుట ఉన్న డబ్బును ఎలా తీసుకోవాలో, దానికి ఏం చేయాలో అర్థంగాక తల పట్టుకుని కూర్చోవాల్సి వస్తుంది. అసంపూర్ణంగా ఉన్న K Y C, K Y C, universal account number U A N తో ఆధార్ నంబర్ను లింక్ చేయకపోవడం, చందాదారు పేరు పుట్టిన తేదీలో తప్పు, EPFO రికార్డులు ఫామ్లో ఇచ్చినలో తేడా, ఉద్యోగంలో చేరిన తేదీ నిష్క్రమించిన తేదీ రికార్డులకు భిన్నంగా ఉండడం, కంపెనీ వివరాలను తప్పుగా నింపడం, బ్యాంక్ ఖాతా వివరాలను తప్పుగా నింపడం, క్లెయిమ్ ఫారం నింపేటప్పుడు తప్పులు చేయడం, ఈపీఎస్ ట్రాన్స్ఫర్ వైఫల్యం, ఈపీఎస్ ఖాతా సరిగ్గా లేకపోవడం, బేసిక్ పే రూపాయలు పదిహేను వేలు కంటే ఎక్కువగా ఉండడం, అనెక్చర్ విషయంలో వైఫల్యం. ఈ తప్పులను మీరు ఎలా సరి చేయవచ్చు? EPFO రికార్డులు ఆధార్ డేటాను చెక్ చేయండి, ని ఆధార్ నంబర్తో లింక్ చేయండి, పీఎఫ్ నామినేషన్ను అప్డేట్ చేయండి, మునుపటి ఉద్యోగాల రికార్డులను అప్డేట్ చేయండి. మొత్తం బ్యాంక్ ఖాతా సమాచారాన్ని ఓసారి చెక్ చేసి అప్డేట్ చేయండి. పెన్షన్ సర్టిఫికేట్ తీసుకోండి.
క్లెయిమ్ సమర్పించే ముందు ప్రతి విషయాన్ని రెండోసారి జాగ్రత్తగా తనిఖీ చేయండి. క్లెయిమ్ సమయంలో సమర్పించిన అన్ని పత్రాల కాపీలను సేవ్ చేసుకోండి. Provident Fund Organisation E P F O E P S Employees Pension Scheme కు సంబంధించి కొత్త ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఈ ప్రతిపాదన కార్యరూపం దాల్చినట్లయితే ఈపీఎస్ కింద పెన్షన్ సంపద చేరికకు సంబంధించి మొత్తం లెక్కలు మారవచ్చు. EPFO నిబంధనల ప్రకారం ఉద్యోగి బేసిక్ వేతనంలో పన్నెండు శాతం మొత్తం నెలవారీ కంట్రిబ్యూషన్ రిటైర్మెంట్ కార్పస్ కోసం ఈపీఎఫ్కు వెళుతుంది. యజమాన్యాలు కూడా ఇంతే మొత్తాన్ని జమ చేస్తాయి. అందులో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఈపీఎస్ కింద పెన్షన్ నిధికి వెళుతుంది. మిగిలిన మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్కి జమవుతుంది. అయితే ఇప్పటివరకు యాజమాన్యాలు జమ చేసే ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతంపై ఎలాంటి వడ్డీ రావడం లేదు. ఈ మొత్తం ఉద్యోగి పదవీ విరమణ వరకు ప్రతి నెలా జమవుతూ ఉంటుంది. ఉద్యోగి బేసిక్ జీతంలో రివిజన్ ఉంటే ఈ కంట్రిబ్యూషన్ మారవచ్చు. ఈపీఎఫ్ కార్పస్ కాలక్రమేణా పెరుగుతుంది. దీనిపై EPFO నిర్దిష్ట వడ్డీని అందిస్తుంది. ప్రస్తుతం ఇది సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం ఉంది. ఈ కొత్త ప్రతిపాదన కార్యరూపం దాల్చినట్లయితే ఈపీఎస్ కింద పెన్షన్ సంపద చేరికకు సంబంధించి ఈ మొత్తం లెక్కలు మారవచ్చు. మీడియా నివేదిక ప్రకారం బెంగుళూరుకు చెందిన ఒక పెన్షనర్ల సమూహం నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పీఎస్ కి అనుగుణంగా ఈపీఎఫ్ సంపదను లెక్కించాలని, పెన్షన్ కార్పస్పై సంవత్సరానికి ఎనిమిది శాతం వడ్డీ రేటును నిర్ణయించాలనే డిమాండ్ను తెరమీదకు తెచ్చింది. The Hindu నివేదిక ప్రకారం ఎన్పీఎస్ మాదిరిగానే ఈపీఎస్ కూడా కాంట్రిబ్యూటరీ స్కీమ్ అని, జమైన పెన్షన్ మొత్తం ఆధారంగా కాకుండా ఫిక్స్డ్ పెన్షన్ జీతం ఆధారంగా లెక్కించాలని I T I Retired Officers Association ఇరిరో వాదిస్తోంది. ఈ ప్రతిపాదన ఆమోదం పొందితే ఉద్యోగుల pension scheme E P S National Pension System N P S లాగానే పనిచేస్తుంది. ఈ కొత్త నిర్మాణం ప్రకారం ఉద్యోగి పెన్షన్ కాంట్రిబ్యూషన్పై ఏటా స్థిర వడ్డీ రేటు లభిస్తుంది. దీంతో పదవీ విరమణ నాటికి ఈ పెన్షన్ కార్పస్ భారీ.